ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం కర్మయోగం నుండి ఈరోజు 42వ శ్లోకం యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. ఇంద్రియాని పరాని ఆహు. ఇంద్రియములు గొప్ప శక్తివంతమైనవిగా చెప్పబడుతున్నాయి. మొద్దులో ఉన్న శరీరంతో పోల్చినప్పుడు అవి విలువైనవిగా ఉన్నాయి. ఇంద్రియాలు జీవికి సజీవ రూపాన్ని ఇస్తున్నాయి. ఇంద్రియేభ్య పరమం మనః. మనస్సును ఇంద్రియములతో పోల్చినట్లయితే ఇంద్రియాల కన్నా మనసు ఉన్నతమైందని తెలుస్తుంది. మనసః తు పరాబుద్ధి. ఆ విధంగా బుద్ధి మనసు కన్నా ఉత్తమమైంది. యో బుద్ధే పరతస్తు సహా. బుద్ధి కన్నా ఆత్మ ఉన్నతమైంది. మానవుడు తనకు బాహ్యంగా ఉన్న పదార్థాలను బాగా తెలుసుకుంటున్నాడు, కానీ తనలోని విషయాలను సరిగ్గా అవగాహన చేసుకోవడం లేదు. సర్ జూలియన్ హక్స్లీ కూడా మనం మనసుకు బాహ్యంగా ఉన్నదాన్ని కొద్దిగా తెలుసుకోగలమే కానీ దాన్ని అంతరంగంలోకి చూడలేము అన్నాడు. వేదాంతం దీనిలోనికి బాగా చొచ్చుకుని పోయింది. ఆ పరిశీలన అర్థం చేసుకుని ఆ కోశాలన్నింటినీ తెలుసుకుని నిశ్చలమైన భావాలను పొందినట్లయితే ఆ నాగరికత గొప్పది కాగలుగుతుంది. ఆ విషయం అర్థమైతే ఎక్కువ పరిమాణంలో ఉన్న వస్తు విలువ కన్నా దాని నాణ్యత విలువైనదన్న సంగతి అర్థమవుతుంది. ప్రస్తుతం ప్రాచ్యులకు పాశ్చాత్యులకు వేదాంతం మానవాభివృద్ధికి ఎంతో సరైందన్న భావం కలుగుతుంది. ప్రపంచంలోని తత్వవేత్తలందరూ ఆత్మ అనంతమైన, ఆనందమయమైన, దివ్యమైన ప్రకాశంగా గుర్తించారు. మానవుడి నిర్మాణాన్ని అడుగడుగునా పరిశీలించి ఆ అద్భుత అవగాహనకు వచ్చారు. ఇంద్రియాలు అంతా మురికిగా ఉన్నట్లయితే చుట్టూ ఉన్న మురికి నీటితో వాటిని శుభ్రపరచలేం కదా. స్వచ్ఛమైన నీటితోనే వాటి మలినాలను శుభ్రపరచగలం అన్నారు. బ్రహ్మసూత్ర భాష్యంలో ఆదిశంకరాచార్యులు నిత్యశుద్ధ, నిత్యబుద్ధ, నిత్యముక్త స్వభావ పరమాత్మాన్ అన్నారు. ఆత్మ ఎల్లవేళలా పరిశుద్ధమైంది, ఎల్లవేళలా స్వేచ్ఛాయుతమైంది, ఎల్లవేళలా మెలకువ ఉండేదిగా చెప్పారు. ఒక పక్క మానవంలోనే అహంకారయుతమైన బాధ, క్రోధం, అవగాహన లోపం ఉండగా, మరొక వైపు ఆత్మ అద్భుత అనంత ఆనందంతో ఉంది. ఈ గొప్ప అంశాన్ని ఒకే చెట్టు మీద ఉన్న రెండు పక్షులను గురించి తెలియజేస్తూ మండకోపనిషత్తులో చక్కగా వివరించబడింది. చెట్టు మీద ఒక పక్షి పండ్లను పులుపు, తీపి అన్ని రుచులను రుచి చూస్తూ తింటుండగా మరొక పక్షి ఆ పక్షినే చూస్తుంది. ఆ ఉదాహరణ జీవాత్మ పరమాత్మలకు పోల్చి చెప్పబడింది. శారీరక మానసిక స్థాయిలో నీవు ఎంతైనా వ్యాధి పొంది ఉండవచ్చు, కానీ ఆత్మ మాత్రం ఏ విధమైన వ్యాధులకు తనలోకి తీసుకోదు. ఎల్లవేళలా స్వేచ్ఛాయుతమైంది ఆత్మ. ఇది ఎంతో చక్కని అవగాహన. వ్యక్తి శరీరం, మనసు, బుద్ధి వ్యాధిపూరితమైనవిగా ఉన్న ఒకే వ్యక్తిలో అసలు వ్యాధిని దరిదాపులకు కూడా రానియనిది మరొకటి ఉందని మన ఋషులు కనుగొన్నారు. వేదాంతం వల్ల గొప్ప ధైర్యాన్ని పొందగలుగుతున్నాం. మనిషి పాపాన్ని చేయవచ్చు, కానీ మనిషి పాపి కాడు. తనలోని ఔన్నత్యాన్ని గుర్తించిన మనిషి పాపకార్యాన్ని చేస్తాడు. అంత మాత్రం చేత అతడు పాపి అని చులకన చేయనవసరం లేదు. వేదాంతం ఎక్కడ మనిషిని పాపి అని చెప్పదు. పాపం ఉంది కానీ పాపి లేడు. చివరకు తెలుసుకోవాల్సింది ఏమిటంటే నీలోనూ ప్రతి ఒక్కరిలోనూ పాపం నుంచి నివృత్తి పొందవలసిన స్థితి ఉంది, పాపం నుంచి నిష్కృతి పొందవలసిన స్థితి ఉంది, పవిత్రత ఉంది అన్నదే. పాపం నుంచి విమోచనం పొందడానికి బాహ్యంగా దేనినో ఉపయోగించవలసిన అవసరం లేదు అన్న సంగతి ఈ అధ్యాయం చివరి శ్లోకంలో చెప్పబడింది. అదేమిటో వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.